రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామమున మీకు వందనాలండి. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా ప్రభువా, ఈ సమయంలో మీ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సజీవమైన వాక్కుతో మా జీవితాలను దర్శించి మాకు కావాల్సిన చక్కటి నడిపింపును దయచేయమని యేసు నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని విశ్వాసులారా, ఈరోజు మనము కీర్తన గ్రంథము 20 అధ్యాయము ధ్యానించుకుందాం. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చును కాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును కాక, పరిశుద్ధ స్థలంలో నుండి ఆయన నీకు సహాయం చేయును గాక అని ఇక్కడ మనము వాక్యాన్ని చూస్తున్నాం. మరి వాక్యాన్ని విన్న మనము ఇక్కడ గ్రహిస్తే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించును కాక అని చెప్పబడింది. జేకబ్ ఈ పేరు వినగానే మనకి బైబిల్లో యాకోబు యొక్క జీవితం ఎంత అద్భుతమైనదో మనము చూస్తున్నాం. మరి ఎందుకు యాకోబు జీవితము అద్భుతమైనది అంటే, ఒకప్పుడు మోసగాడిగా ఉన్న యాకోబు తర్వాత కాలంలో తన జీవితంలో మరి మారు మనసు పొంది మరి ఆ యొక్క బేతేలు దగ్గర ఎంతగానో దేవుణ్ణి గోజాడి పశ్చాత్తాపడి, ప్రభువా నీవు నన్ను దీవించే వరకు నిన్ను నేను విడువను అని చెప్పాడండి. ఎంత గొప్ప మాట అండి. అందుకనే నిన్ను నేను విడువను దేవా, నీవు నన్ను దీవించు వరకు నిన్ను నేను విడువను దేవా. ఈ పాట ఎంత అమోఘమైనది. మరి పట్టు విడవకుండా దేవుడు దీవించే వరకు యాకోబు దేవుణ్ణి వదలలేదు. అందుకని దేవుని యొక్క ఉన్నతమైన ప్రభావం, నడిపింపు ఆయన జీవితంలో ఎంతగానో ఉందండి. అందుకనే దేవుడు ఆ ఉదయకాల సమయంలో ఆ తుంటి నరం మీద కొట్టి, ఓ యాకోబు నేను నిన్ను దీవిస్తాను అని చెప్పారు. అందుకని ప్రార్థనలో పట్టుదల, విలువైనటువంటి విశ్వాసము కలిగిన యాకోబుకు దేవుడు ఉన్నతమైన సహాయాన్ని చేశారండి. That is why the Lord of Jacob helps you in the time of trouble when we do the prayer with great faith in our heart. అందుకనే మన జీవితంలో, మన పరిస్థితుల్లో, మన శ్రమల్లో వాటి వైపు మనం చూడకూడదు, కానీ దేవుని వైపు మనము చూడాలి. మన జీవితంలో, మన పరిస్థితుల్లో, మన శ్రమల్లో వాటి వైపు మనం చూడకూడదు, కానీ దేవుని వైపు మనము చూడాలి. ఈ లోకంలో చూడండి, మనుషులందరూ కూడా వారికి కష్ట సమయంలో వారు ఏమనుకుంటారంటే, ఈ లోకం మనుషుల వైపు చూస్తే నాకు సహాయం అందుతుందేమో, ఎవరైనా అప్పు అడిగితే నాకు డబ్బులు ఇస్తారు కదా, అలాగే ఈ లోకం యొక్క అధికారం వైపు చూస్తారు, అధికారులు నాకు సహాయం చేస్తారు కదా అని అనుకుంటారు. కాబట్టి అలాగా డబ్బుతోనూ అధికార ప్రభావంతోనూ లోకంలో ఎన్నో మంది ఎన్నో కార్యాలు చేయించుకుంటారు.
అయితే అన్నిటికంటే దేవుని యొక్క ఉన్నతమైన సహాయము లేకుండా మనం ఏమీ కూడా చేయలేము కదండి. అందుకనే దేవుని యొక్క సహాయం లేకుండా మనం ఏమీ పొందుకోలేము. కొద్ది కాలం క్రిందట ఒక ఆయన ఒక చక్కటి సాక్ష్యాన్ని చెప్తున్నారు. ఆ సాక్ష్యం ఏమిటంటే, మరి ఆయన జీవితంలో 3 ఉద్యోగాల కొరకు, జాబ్స్ కొరకు ట్రై చేశాడంట. అయితే ఆ 3 ఇంటర్వ్యూస్లో కూడా ఆయనకి ఎటువంటి జాబు రాలేదు. మరి ఎంతో నిరాశతో ఆయన ఉన్నాడు. అయ్యో, నాకు ఉద్యోగం రావట్లేదే అని చాలా బాధపడుతున్నాడు. అయితే అటువంటి టైంలో దేవుడు ఆయనకి ఒక మాట చెప్పారంట. ఆయన ఎంత బాధలో ఉన్నా సరే ప్రార్థన చేయడం మానలేదు, చర్చికి వెళ్ళడం మానలేదండి. ఈ రోజు నా క్రైస్తవులు అని చెప్తున్నారు, కానీ దేవుని నుంచి మేలు పొందుకోకపోతే దేవుడు ఏం చేశాడు మాకు అంటున్నారండి. ఎంత దారుణమైన పరిస్థితి అండి. దేవుడు దీవించినప్పుడు సంతోషించి, ఏదైనా కష్టం వస్తే వెంటనే దేవుణ్ణి వ్యతిరేకించడము. మరి దేవుడు ఏం చేశాడు దానికి? మన ప్రయత్నాలు మనం బాగా చేయాలి. మనం సెలెక్ట్ చేసేవారు కూడా మరి మనం అంటే నచ్చాలి కదా ఇంటర్వ్యూలో. అలాగ సెలెక్ట్ అవ్వలేదని దేవుడి మీద నిందేయడం ఏంటి? కాబట్టి అది సరైన పద్ధతి కాదు. అందుకని ఆ వ్యక్తి అయితే దేవునిలో ఎప్పుడు స్థిరంగా ఉంటూ ప్రార్థన చేసుకుని ముందుకు వెళ్తున్నప్పుడు నిరాశ ఉన్నప్పటికీ కూడా దేవుడు, నువ్వు బాధపడద్దు, ఓ శాంసన్, నువ్వు బాధపడద్దు, నేను నీకు సహాయం చేస్తాను దేవుడు మరి ఈ యొక్క వాక్యం ద్వారా ఆపత్కాలంలో యాకోబు దేవుడిని ఉద్ధరించును గాక అనే మాట ద్వారా ఎంతో బలపరిచారంటండి. అప్పుడు ఆయన 4th ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఎంతో జాగ్రత్తగా అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఇచ్చి ఆయన ఉన్నతమైనటువంటి ఆ యొక్క ఉద్యోగాన్ని మంచిగా క్వశ్చన్స్కి ఆన్సర్ చేయడం ద్వారా, మంచి సమాధానాన్ని సమయస్ఫూర్తి ఇవ్వడం ద్వారా ఆ యొక్క ఇంటర్వ్యూ చేసే హెడ్స్కి వారి హృదయాల్లో ఈయన ఎంతగానో నచ్చారు. కాబట్టి దేవుని విశ్వాసాలు మన జీవితంలో మనల్ని ఉద్ధరించే దేవుడిగా ఉన్నారు, ఆపత్కాలంలో సహాయం చేసే దేవుడిగా ఉన్నారు. కాబట్టి ఆయన ఉండగా మనకి ఏ మేలు కొదువై ఉండదు. కాబట్టి మన జీవితాల్లో దేవుడు ఉన్నతమైన సహాయం చేసి మనందరినీ బహుగా దీవించును గాక. చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందామండి. దయగల ప్రభా, మన జీవితాల్లో గొప్ప దేవుడిగా మీరున్నారు, సహాయకుడిగా నాయన మీరున్నారు ప్రభా. దేవ, మీరు మాకుండగా మాకు ఏది చింత లేదు, ఏ భయము లేదు నాయన. దేవా, మరి మా జీవితాన్ని నడిపించేది మీరే. ఈ వాక్యం నుంచి ప్రతి ఒక్కరిని దర్శించి వారి జీవితాలు శ్రేష్టమైన ఈవులు వారికి ఇచ్చి బలపరిచి వారికి కావాల్సిన సహాయాన్ని ఇచ్చి వారి కష్టాల్లో శ్రమల్లో గొప్ప దేవుడిగా మీరుండి వారిని బలపరచమని యేసునామమున విశ్వాసం అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Thank you for listening to the Gospel 7 YouTube channel. Please like, share and subscribe. అందరికీ వందనాలు.